నమస్తే సై న్యూస్ ప్రేక్షకులకు. మరి ఈ రోజు మరి చూస్తున్నాం కదా, ఇక్కడ వచ్చేసి చెరువు, మరి ఇది పద పది ఎకరాలు ఎనిమిది ఎకరాలు మరి ఇక్కడ నగర మున్సిపాలిటీకి చెందిందని పాత ఊళ్ళో ఏదైతే చెరువు ఉందో మరి అది కబ్జాకు గురైందని చెప్పి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. మరి ఇక్కడ ఈ చెరువు కట్ట కింద నివసించే ఇండ్ల వాళ్ళ పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంది. మరి ఇప్పుడు నిన్న కూడా ఒక వీడియో పెట్టాము, ఆ వాటర్ దమ్మాయి కూడా వాటర్ మొత్తం ఈ ఇళ్ళకే వస్తుంది. ఇప్పుడు మేము వస్తాపూర్ కూడా చాలా పైకి పాయింట్ చెక్కుకొని రావడం జరిగింది. మరి ఈ పొజిషన్ లో మరి ఇక్కడ జీవించడానికి చాలా కష్టం. మరి వీళ్ళకి తెలుసా తెలియకనా ఇక్కడ ఇల్లు కొన్నారు. మరి ఇక్కడ కొన్న తర్వాత ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటున్నారు. మరి ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది గత కొన్ని సంవత్సరాలు గత యాభై అరవై సంవత్సరాల నుంచి చెరువే అని చెప్పేసి చాలా స్థానికులు చెప్తున్నారు. ఇది కబ్జాకు గురి అవుతుందని చెప్పేసి ఇక్కడ స్థానికులు కూడా మెసేజ్ పెట్టడం జరిగింది. మరి ఇక్కడ మెసేజ్ పెడితే వచ్చి చూస్తే అక్షరాల కళ్ళకు అద్దినట్టు కనబడుతుంది. మరి ఇది ఏడు ఎకరాలు పది ఎకరాలు ఉందని చెప్పేసి మ్యాప్ లో అని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నారు. మరి ఆ చెరువు ఎక్కడ పోతుంది? మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఇక్కడ చెత్తేసేసి చెరువు కంప్లీట్ గా నింపేస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఆ చెత్త వేయడం ఎందుకు, మరి చెరువు ఎందుకు నింపడం అని చెప్పేసి కూడా అడిగితే దానికి ఎలాంటి రెస్పాన్స్ లేదని చెప్పేసి ఇక్కడ ప్రజలు ఆరోపణ చేస్తున్నారు. మరి ఇక్కడ ఇలా ఉంటే మరి ఇంతగానం వాటర్ వస్తుంటే దమ్మాయి కూడా బాలాజీనగర్ నుంచి మొత్తం ఇక్కడ వాటర్ వస్తుంటే మరి ఇక్కడ ఈ చిన్న కుంట ఎకరా ఎకరాన్నర గిట్ట మిగలలేదు. ఇప్పుడు పది ఎకరాలు పన్నెండు ఎకరాలు ఎనిమిది ఎకరాలు అంటే ఎంత ఉందో ఎగ్జాక్ట్లీ తెలియదు. ఇక్కడ మాత్రం ఇక్కడ ఉన్న స్థానికులు మాత్రం ఇది చెరువు, చెరువుకు సంబంధించిన జాగా, దీని అంతా కబ్జాకు గురైపోయి మాకు పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి అంటారు. మరి దీని మీద ఒకటి కాలనీ వాసులను అడిగి తెలుసుకుందాం, మరి ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది. మరి ఇంట్లోకి వాటర్ వస్తున్నాయి అంటారు, ఆ లెట్రిన్ కానీ ఇది కానీ అంత గలీజ్ గలీజ్ ఇంట్లోకి వస్తున్నాయి, తినలేకపోతున్నామని స్థానికులు చెప్పుకుంటూ వస్తున్నారు. వాళ్ళ నోటనే అడిగి తెలుసుకుందాం. మరి డ్రైనేజీలో ఇట్నే పోతలేవా నీళ్ళు? పోతలేవా డ్రైనేజీలో ఇటే వాటర్ పోతలేవా? ड्रेनेज में भी नहीं जा रहा पानी, बाहर निकाले। टू थाउजेंड फिफ्टीन అంటే जब आया लगा इससे पहले से यही प्रॉब्लम है। हाँ। కదా ఇందాక మరి నాగారం మున్సిపాలిటీ పరిధిలో మరి పక్కన ఉన్న చెరువును చూసాం. మరి ఆ తొమ్మిది ఎకరాలు ఏడు ఎకరాలు మరి అది గిట్ట కబ్జాకు గురైనట్టుంది. మరి ఇక్కడ కాలనీ వాసులు మనకి ఫోన్ చేయడం జరిగింది. మరి ఇళ్లలోకి వాటర్ వస్తున్నాయని చెప్పడం జరుగుతుంది. మరి ఇళ్లలోకి నీళ్ళు వస్తుంటే మరి మేము ఎలా తినాలి, ఎలా ఉండాలి, మాకు వెహికల్ కూడా బయటకు తీసుకురావడానికి వీలు కావడం లేదని చెప్తున్నారు. మరి వాళ్ళ నోటినే అడిగి తెలుసుకుందాం అసలు ఏం ప్రాబ్లం అవుతుంది, ఏం సంగతి అని చెప్పేసి. అమ్మ ఏం ప్రాబ్లం అయ్యి ఫోన్ చేసిరు తల్లి మీరు?
ఇక్కడ మొత్తం డ్రైనేజ్ వాటర్ అంతా వచ్చేసిందండి. ఆ కాలనీ నుంచి మొత్తం వాటర్ వచ్చేస్తా ఉంది. వర్షం నీళ్ళు ఇక్కడనే ఫుల్ ఉండిపోతున్నాయి. మేము మూడు రోజుల నుంచి బయటకే రాలేదు. మీ ఇది మొత్తం మోరి నీళ్ళంతా నిండిపోతున్నాయి. ఇంటి ముందంతా ఆ చెత్తనే ఉంది. బయటకు వస్తే ఇదే వాసన, గబ్బు అంతా ఉంది.
డ్యూటీలకు కూడా వెళ్ళడానికి అవ్వట్లేదు, బ- బండి కూడా తీయడానికి బయటకు రావట్లేదు. నీళ్ళు ఎట్లా ఉన్నాయి చూడండి, మా కాలనీ మొత్తం అంతా నీళ్ళు, అన్ని రోడ్లు ఇదే నీళ్ళు, ఇవే మురికి నీళ్ళు.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుందమ్మా ఇలా?
ఇవాళ మూడు సంవత్సరాల నుంచి అయితే నేను చూస్తున్నా.
అంటే మూడు సంవత్సరాల కింద మీరు ఇల్లు కొన్నారా ఏంది ఇక్కడ?
యా, అప్పటి నుంచే ఉన్నాం.
అంతకుముందు ఎక్కడ ఉన్నారమ్మా?
అంతకుముందు మేము ఉండేది మౌలాల్లో, అక్కడ అసలు ప్రాబ్లమే లేదు.
అక్కడ ఏం ప్రాబ్లం లేదా తల్లి మరి? అంటే ఇక్కడికి వచ్చిన తర్వాతనే ప్రాబ్లం వచ్చిందా?
మౌలాల్లో గడ్డ మీద ఉన్నాము. ఆ ఇక్కడ వచ్చాక ఇక్కడ బాగుంటది కాల్, ఇక్కడ బాగుంది కాలనీ, ఇప్పుడు బాగుంది కాలనీ అని ఇక్కడ వచ్చి తీసుకొని ఇక్కడ ఉంటే ఇగో ఇది ఒక పెద్ద ప్రాబ్లం అయిపోయింది ప్రతిసారి.
నీ దానికి వచ్చినప్పుడు మీరు మాట్లాడండి అమ్మా. మరి ఇట్లా మురికి నీళ్ళు వస్తాయి అని చెప్పేసి మీరు ఇల్లు కొంటప్పుడు ఎవరైనా చెప్పలేదమ్మా మరి?
ఆ మాకెవ్వరు చెప్పలేదు, చెప్పుంటే మేము అసలు కొనేవాళ్ళమే కాదు ఇక్కడ.
అంటే ఎవరైనా చెప్పి అమ్మరు కానీ మీకు కొంచెమైనా పక్కన ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. మరి వంపులో ఉంది వాటర్ వస్తుందని ఈ రోజు మరి గవర్నమెంట్ వాళ్ళకు
ఏమమ్మా ఇంత కాలనీ ఇంత పెద్దగా డెవలప్ అయిపోయింది కదా, బాగుంది కదా, బాగుంటది అనుకొని వచ్చాం.
కాదల్ని ఈ రోజు వంపులో ఇల్లు కట్టుకొని నీళ్లు వస్తున్నాయని గవర్నమెంట్ మీదకి దుమ్మెత్తి పోస్తారు కదా. మరి ఇలాంటివి మరి కొంచెము ఆలోచించేసి మరి నాకు కనుక్కొని తెలుసుకోవచ్చు కదమ్మా మరి.
మాకు తెలియలేదు, ఎవరిని అడిగినా బానే ఉందని వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి మేము కూడా అలాగే కట్టేసుకుని ఉన్నాం.
సరే ఇక్కడ చూద్దాం. మరి అమ్మగారు చాలా చెప్తాట్టున్నారు, మరి అమ్మగారితో మాట్లాడి మాట్లాడుచుద్దాం. అమ్మ దేని వల్ల ప్రాబ్లం వస్తుందా?
ఫైవ్ ఇయర్స్ అయిందండి వాటర్ ఇట్లాగే వచ్చేస్తుందండి మాకు.
గిటార్ అన్న.
అసలు పక్కన వాళ్ళు ఏం అడుగుతామండి, వాటర్ సంగతి ఎవరు చెప్పరు కదా. ఇల్లు కొనుక్కున్న వాళ్ళు చూస్తే వాళ్ళకి ఇది ఇబ్బంది అని చెప్పరు. ఇట్లా బండి లోపల పెట్టి డ్యూటీలకు వెళ్ళాలన్నా వెళ్ళలేకపోతున్నారు, ఏ తెచ్చుకోవాలన్నా రాలేకపోతున్నాము. దిగితే ఎక్కడ కాలు పెడితే కాలు జారిపోద్దని భయము.
ఎన్ని సంవత్సరాలు అయిన తల్లి ఇక్కడ మీరు ఉండబట్టి?
పిల్లలు ఫైవ్ ఇయర్స్ అయిందండి, ఫైవ్ ఇయర్స్ నుంచి ఇట్లాగే వస్తున్నాయి, ఇదే పరిస్థితి.
ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడనే ఉంటారు. ఇదే పరిస్థితి అమ్మ.
పిల్లలు స్కూల్కి వెళ్తలేదు, పిల్లలు బయటికి తీసుకురావాలన్నా ఇబ్బందిగా ఉంది. ఇట్లా అయితే మాకు కష్టం కదండి. మరి ఏదైనా చేయకపోతే ఎట్లాగో మీరు ఆ సంవత్సరం సంవత్సరం కానీ ఇట్లా అయిపోతుంటే కష్టం అవుద్ది కదండి.
మరి ఇప్పుడు స్థానికంగా మరి ఇక్కడ ఉన్న లోకల్ ఇప్పుడు మరి ఇక్కడ మీకు వార్డ్ నెంబర్ కానీ వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని అడిగితే ఏమంటున్నారు కౌన్సిలర్ గారు?
ఏ అందరికి చెప్పామండి, అందరూ ఎలక్షన్లు అప్పుడు వస్తారు, మాకు ఓట్లు వేయండి మీరు ఇది చేస్తామంటారు. ఇంకంతే, ఓట్లు వేసినాక గెలిచినాక ఇంకా ఎవరి ద్వారా వాళ్ళదే, ఏం చేసేది ఉండదు, పెట్టేది ఉండదు.
అంటే ఇప్పుడు మొన్న ఇక్కడ ఏదో కాలువ తీస్తున్నామని చెప్పేసి,
ఆ రోడ్డు మధ్యలో తీస్తారంట వాళ్ళు. ఇప్పుడు ఫ్యామిలీలు ఉన్నాక రోడ్డు మధ్యలో తీస్తే మేము ఎట్ట పోవాలి, ఎట్ట వెళ్ళాలి? వాళ్ళు ఒక పట్టారు అయ్యే పని అది.
అంటే ఇప్పుడు రోడ్డు మధ్యలో నుంచి తీస్తే ఇబ్బంది అవుతుంది అంటారు.
ఆ ఆ ఇబ్బంది అవదా మరి? ఎన్ని సంవత్సరం ఎన్ని నెలలు అన్నట్టు ఉండాలండి లోపల? ఇప్పుడు వారం రోజుల నుంచి ఎట్టా వస్తుంది, ఎవడు పట్టించుకుంటున్నాడు? ఎవడు పట్టించుకోవట్లేదు. పిల్లలు స్కూల్కి వెళ్తలేదు, డ్యూటీలకు వెళ్తలేదు, బండి పైలు పెట్టి తీయాలన్నా కష్టం అవుతుంది. క్యాబ్ వాడు క్యాబ్ రావట్లేదు. మరి ఎట్టా ఇబ్బంది అయిపోద్ది కదండి. మేమేం చేస్తామండి, మేమేం చేస్తాం? మీకు ఏదైనా చేయాలంటే మీరు చేయాలి, మేము ఇట్లా చూస్తామే.
మా పని ఓన్లీ ఓన్లీ టెలికాస్ట్ చేయడం వరకే అమ్మా.
ఆ అంతే.
మీరు ఏం చేద్దాం అనుకుంటారు నెక్స్ట్?
మేమేం చేయమంటారు? మనం మేము ఇట్లా చూస్తా కూర్చుంటాం. వాటర్ అక్కడి నుంచి వాటర్ రాకూడదు, చెరువులోంచి చెరువులోంచి వాటర్ రాకుండా కట్టే.
మీరు వచ్చి నెలలు అవుతుందమ్మా ఇక్కడికి?
నైన్ ఇయర్స్ అవుతుంది.
కొంచెం మీ సొంత రండి అమ్మా. నైన్ ఇయర్స్ అవుతుందా?
అవునండి.
అప్పుడు ఏమైనా వాటర్ ఉందా ఇలానే, లేకపోతే ఇంతకుముందు గిట్ట ఉందా?
అప్పుడు కూడా వెళ్ళినాయండి. అప్పటి నుండి కంటిన్యూ ఎవ్రీ ఇయర్.
కంటిన్యూ. మరి ఒక ముచ్చటిలోకి చెప్పొద్దామా ఇటు వాటర్ వస్తుందని?
అంటే వాళ్ళు అడగలేదు కదండి. ఇప్పుడు
అడగలే.
అంటే మనకి ఆ ఉద్దేశం ఎందుకు వస్తుందండి వాటర్
తీసుకున్న తర్వాత తెలిసింది కదా అండి.
ఇప్పుడు తీసుకున్నాం, మేము అక్కడ ఉంటాం, వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ తీసేసుకున్నారు కదా.
ఇళ్ళకు వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ వల్ల ఇంకా ఏమైనా పురుగులు అలాంటివి వస్తున్నాయి అని చెప్పేసి చెప్పారు ఫోన్లో.
ఉమ్. అన్ని వస్తున్నాయి, అన్ని వస్తున్నాయి. పాములు ఆ చూడండి, ఆ ఎదురుగా ఎట్లుందో ఆ చెత్త అదంతా మీకు కనిపిస్తుంది కదా.
అంటే అది ప్లాట్లా లేకపోతే గవర్నమెంట్ స్థలం? అది ప్లాట్లే అయినా కానీ నీట్నెస్ లేదనమాట ఇక్కడ.
ప్లాట్లే. ఆ నీట్నెస్ లేదు. ఆ చెత్త చెరువులు అంతా తీసుకుపోయి వేస్తారు, అప్పుడు ఎవరు పట్టించుకోరు. అదంతా వరద వచ్చినప్పుడు అంతా వచ్చి ఇట్లా ఆక్కుంటా ఆక్కుంటా అంతా చేసుకుంటూ వెళ్తుంది.
ఇందాక కూడా మాకు మాకు ఫోన్ చేసినప్పుడు ఇంకా వేరే వాళ్ళకి గిట్ట చేశారు ఫోను.
ఆ
పోయి పోయి మొత్తం చెరువును చూస్తే మరి అది పది ఎకరాలు చెరువు ఉండాలన్నా మూడు ఎకరాలు మిగిలింది. అందులో అదే పది ఎకరాల కుంట అంటారు దీన్ని.
అది కుంట అన్నారు, కుంట అన్నారు తెలియదు. ఆ ఆ లోపల ఉన్న ఇళ్ళన్నీ మరి అవి ఎట్లా పర్మిషన్ ఇచ్చారు?
కుంట అంటే వెనకడ భాషలో కుంట.
మేము ఇటు బయట కట్ట బయట కట్ట బయట మేము ఉన్నాం, కట్ట లోపల ఉన్న వాళ్ళకి తెలియాలి అది.
అయితే అక్కడికి వెళ్ళి ఫోన్ ద్వారా మాకు తెలిసింది ఏంటంటే మరి ఇక్కడ పది ఎకరాల చెరువు ఉండాలి, మొత్తం ఇది ఎప్పుడైతే కూలుపుకుంటూ వచ్చిర్రో ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు గిట్ట ఇక్కడనే చెత్త పోస్తున్నారు అని చెప్పేసి ఫోన్లో చెప్పడం జరిగింది. మరి ఆ చెత్త వల్ల మొత్తం నిండు పోతే ఇప్పుడు ఎక్కడ ఎకరన్నర కంటే ఎక్కువ చెరువు లేదు, దాని వల్లనే ఈ సమస్య వస్తుందని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు.
అమ్మాయి కూడా నుండి వస్తున్నాయండి వాటర్, ఇవి ఇక్కడి కూడా కాదు. ఇది ప్లానింగ్ వేరు, ఈ వాటరు మళ్ళించే దారి వేరే ఉందని తెలిసింది.
అది అక్కడికి వెళ్ళి చేసుకుంటూ వస్తున్నారు.
అట్లా ఇటు కూడా కాదు, అది వేరే రూట్ అని తెలిసింది. అటు దగ్గరలో ఇప్పుడు అరవై కోట్లతోటి పోయేది వంద కోట్లకు చేసేది బెస్టా, అరవై కోట్లతోటి తెచ్చేది బెస్టా?
ఇప్పుడు యాభై కోట్లు ఫస్ట్ వచ్చింది, నిన్న మొన్న ఆరు నెలల కింద ముప్పై కోట్లు పెంచారు, మొత్తం ఎనభై కోట్లకు వచ్చింది ఇప్పుడు ఆ ప్రాజెక్టు.
ఆ ఇప్పుడు ఇరవై కిలోమీటర్లు వేసేది బెటర్ బెటరా, ఏడెనిమిది కిలోమీటర్ల దూరంలో సాల్వ్ చేసేది బెస్టా?
ఏడెనిమిదే బెస్ట్ ఉంటుంది కదా, ఎనిమిది కిలోమీటర్.
మరి ఇది ఇరవై కిలోమీటర్ల దూరం చేస్తాను కానీ ఎక్కువ డబ్బులు ఖర్చు చేసి అరవై ఏడెనిమిది కిలోమీటర్లు చేస్తే అందరి ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కదా. అదే కదా మేము కోరుకునేది, అది మాకు ఇటు వాటర్ రావాలి.
అవునమ్మా, ఇక్కడికి వెళ్ళి ఇటు రావద్దంటే ఇక్కడికి వెళ్ళి ఇళ్ళకి వెళ్ళి వద్దన్న అని చెప్పేసి నాయకులు చెప్తున్నారు, వద్దన్నారు అని.
బీజేపీ వాళ్ళు వస్తే మేము ఈ వాటర్ రాకుండా చూస్తామని అన్నారు. మరి బీజేపీ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు మల్కాజ్గిరిలోనైతే బీజేపీ వచ్చింది.
ఎంపీది
ఆ మరి ఏది ఎవరు రాలేదు కదా. ఎలక్షన్లు అప్పుడైతే మేము అది చేస్తాం ఇది చేస్తాం పాంప్లెట్లు కొట్టి ఓ పెద్ద పంచుతారు. మరి ఇప్పుడు ఏది, ఇప్పుడు వాటర్ వస్తాను ఎవరు రావట్లేదు కదా. ఆ ఇప్పుడు మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి, మళ్ళీ వస్తారు, మళ్ళీ మేము నెక్స్ట్ ఇయర్ చూస్తామమ్మా అంటారు. ఇప్పుడు ఏ ఓట్లు వేస్తాం నెక్స్ట్ అంతే. మళ్ళీ ప్లానింగ్ ఏంటంటే ఇరవై కిలోమీటర్లు చేసే బదులు ఆరేడు కిలోమీటర్లు చేస్తేనే బెటర్, అది అందరికి అనుకూలం.
తెలిసిందే.
ఆ తెలిసిందే, అదే ప్లాన్ గా చేస్తే బాగుంటది, ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు.
అమ్మా మీ పేరు? అసలు ఏం జరుగుతుందమ్మా ఇక్కడ ప్రాబ్లం?
వాటర్ మా హౌస్ అండి. మాకైతే ఇంటి చుట్టూ వాటర్, మాది ఒక ద్వీపంలో ఉన్నట్టుంది.
గట్టి చెప్పమ్మా.
సరౌండింగ్ మొత్తం వాటర్ ఫుల్ఫిల్ అయ్యి కొంచెం పెద్ద వర్షం కాగానే డైలీ ఇదే పని వర్షాకాలం వస్తే.
అమ్మ మీకు ప్రాబ్లం ఏముందమ్మా ఇక్కడ? ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా?
సేమ్ అండి. యాక్చువల్ గా అక్కడ రాంపల్లి దగ్గర పెట్రోల్ బంక్ ఉంది చూడండి, ఆ మెయిన్ రోడ్ నుండి వస్తున్నాయి వాటర్.
అటు చూడమ్మా కెమెరా.
అటు సైడ్ అక్కడ మీరు అక్కడ అదేదైనా మార్గం చేస్తే ఇక్కడ వరకు రాకుండా ఉంటాయి. అక్కడ నుంచి బిఎంఆర్ ఎంక్లేవ్ నుంచి అక్కడ నుంచి ఇక్కడ వైపు వస్తున్నాయి, పైనుండి చెరువు వాటర్ అనేది. మీరు అక్కడ అక్కడ నుంచి అక్కడ అప్పుడు పైప్ లైన్ చేస్తాము, మెయిన్ రోడ్ నుంచి అటు నుండి అటు నాలాకు పంపిస్తామని చెప్పారంట. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏదీ లేదు. అప్పుడు కొన్ని రోజులు ధర్నాలు చేసేది చాలా మంది, పాపం చాలా మంది వచ్చేసారు. కానీ ఇంతవరకు అయితే ఏం ఎవరు మాత్రం ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు, ఏమి చేయలేదు. మేము గత మేము వచ్చి four and half years four years అవుతుంది. ఆ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఇదే ప్రాబ్లం. మాకు కూడా ఎవరు చెప్పలేదు, తెలియలేదు. మేము కూడా ఫస్ట్ అక్కడ శివశక్తి సాయి కాలనీ ఉండేవాళ్ళం. అక్కడ హౌస్ ఉంటే అక్కడ ఓన్ హౌస్ అమ్ముకొని ఇక్కడ పెద్ద కొంచెం పెద్దగా తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడికి వచ్చి మేము వచ్చినాక కన్స్ట్రక్షన్ చేసినప్పుడు మాకు వాటర్ వచ్చే వరకు కూడా వాటర్ వస్తుంది అని తెలియదు. ఇక్కడ ఈ సరౌండింగ్స్ వాళ్ళు కూడా ఎవరు చెప్పలేదు. ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళే మాకు ఇక్కడ ప్లాట్ ఉంది, ఇక్కడ కొనుక్కోండి అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చారు. మాకు దగ్గర వాళ్ళే కదా, తెలిసిన వాళ్ళే కదా, మరి చెప్తారు కదా అనుకున్నా కానీ వాళ్ళు కూడా ఎవరు చెప్పలేదు. మేము వచ్చి ఇక్కడ ఇరుక్కుపోయాము.
అంటే వాళ్ళకి కూడా తెలియదేమో మరి వాళ్ళు వచ్చినప్పుడు వాటర్.
వాళ్ళ మాకంటే two years one year before వాళ్ళు ఇల్లు కట్టుకునే ఉన్నారండి. ఇప్పుడు ఎవరు మేము ఎవరిని చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే మాకు అది మనం తెలియకుండా మనం కూడా సరౌండింగ్స్ అడగాల్సింది.
అచ్చా, అనొద్దు, మన తలరాతమ్మ అది అంతే.
కాకపోతే తెలిసిన వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పలేదు కాబట్టి మనం రావాల్సి వచ్చింది. ఇప్పుడు మేము ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. దీంతో dengue fevers, viral fevers, water storage ఇవన్నీ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి.
ఇప్పుడు ఆ వాటర్ ప్రాజెక్ట్ అనేది సీదా మెయిన్ రోడ్ నుంచి పోవాలని చెప్పేసి మెయిన్ రోడ్ నుంచి పోవాలని చెప్పేసి ఉండే, అది ఇక్కడికి వెళ్ళి మలుపుకొచ్చారు అంటారు.
మెయిన్ రోడ్ నుంచి ఆ ఉండే. అవును సార్. మెయిన్ ఇక్కడికి వాటర్ ఇక్కడ అప్పుడైతే కొన్ని చేశారు, పైప్ లైన్ చేస్తారు, ఏదో చేస్తాము, వాటర్ ఇక్కడ వరకు రాకుండా అటే పంపిస్తామని చేశారు. అదేం చేసిరో తెలియదు. కొన్ని రోజులు వాటర్ లేవు. మళ్ళీ తర్వాత యథావిధిగా ప్రతి సంవత్సరం ఇలా వరదలు వచ్చినప్పుడల్లా ఇదే ప్రాబ్లం కంటిన్యూ అవుతుంది.
ప్రతి ప్రాబ్లం పిల్లలకైతే చాలా ఇబ్బంది అవుతుంది అను.
పిల్లలకి చాలా మంది సార్ ఎవ్వరు అసలు స్కూల్ మా అబ్బాయి ఈవెన్ ఈ రోజు వన్ వీక్ నుండి ఈ రోజు వెళ్ళాడు. మొత్తం viral fevers, blood infection, viral fever ఇవే ఉన్నాయి మొత్తం. డెంగ్యూ ఫీవర్స్ అందరికి ఇదే ప్రాబ్లమ్స్ ఇక్కడ పిల్లలు.
ఈ మున్సిపాలిటీ ఏరియాలో మరి ఇక్కడనే కాదు, అక్కడ భవానీ నగర్ లో కూడా నిన్న ఇదే పరిస్థితి. వాళ్ళు చెప్పుకుంటూ వస్తే ఇంకా దారుణంగా ఉంది. వాళ్ళ ఇళ్ళకైతే మొత్తము ఆ నల్లటి మట్టి లాంటిది మోరీలకి వెళ్ళి వచ్చిన ఇళ్ళకి దొరకడం జరిగింది. సగం ఇల్లు మోరి మునిగిపోయింది. ఆ మునిగిపోయిన వాటర్లో కూడా మేము వీడియో తీయడం జరిగింది. కాకపోతే ఏంటంటే నిన్న కొన్ని కారణాల వల్ల టెలికాస్ట్ చేయలేకపోయినాము, నెట్వర్క్ ప్రాబ్లం వల్ల. ఇక్కడ చాలా మందికి నెట్ రావడం లేదు, అది గిట్ట చాలా మంది గమనించాలి. కొన్ని చేయలేకపోతున్నాము, కొన్ని పంపించాల్సి వస్తుంది, కొన్ని పంపించలేకపోతున్నాము. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఇప్పుడు వీళ్ళు చెప్పిన విధానం బట్టి చూస్తుంటే ఈ నీళ్ళు వస్తే మాత్రం ఇలా పురుగులు రావచ్చు, పుణ్యాలు రావచ్చు, ఏమైనా రావచ్చు. మరి పిల్లలకు మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. వీళ్ళు ఇక్కడ మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు, ఎనిమిదేళ్ల నుంచి వచ్చిన వాసులులా కనబడుతుంది.